రెండు కాళ్ళు కోల్పోయిన తర్వాత కూడా ఆయన ఎదుగుదలను ఆపలేకపోయారు. ఎవరు ఈ మాష్? కేరళ వీధుల్లో రక్తపాతం, కమ్యూనిస్టుల దాడి, రెండు కాళ్ళు పోయిన జీవితం. ఆయన రాజ్యసభకు తీసుకెళ్లిన నమ్మకం ఏది? ఇచ్చిన మాట నిలబెట్టుకున్న యోధుడి జీవితం తెలుసుకోండి. జూలై పదమూడవ తేదీన రాష్ట్రపతి ద్రౌపది ముర్ము భారత రాజ్యసభకు నలుగురు విశిష్ట వ్యక్తులను నామినేట్ చేశారు. సాహిత్యం, విజ్ఞానం, కళలు మరియు సామాజిక సేవలలో ప్రత్యేక జ్ఞానం లేదా అనుభవం గల వ్యక్తులను నామినేట్ చేసే అధికారాన్ని భారత రాష్ట్రపతికి రాజ్యాంగం ఇచ్చింది. ఈ నలుగురు వ్యక్తులు ఎవరంటే, ఒకరు ప్రముఖ న్యాయవాది ఉజ్వల్ నికమ్, రెండు మాజీ విదేశాంగ కార్యదర్శి హర్షవర్ధన్ శ్రింగ్లా, మూడు చరిత్రకారిణి మరియు విద్యావేత్త డాక్టర్ మీనాక్షి జైన్, నాలుగు కేరళలోని సామాజిక కార్యకర్త మరియు ఉపాధ్యాయుడు సి సదానంద మాస్టర్. వీరిలో సదానంద మాస్టారు అసాధారణ జీవనగాథ గురించి ముందుగా తెలుసుకుందాం. కేరళలోని కన్నూర్ జిల్లాకు చెందిన సదానంద మాస్టారు ఒక సామాన్యమైన హై స్కూల్ ఉపాధ్యాయుడిగా తన జీవితం ప్రారంభించారు. ఆయన కమ్యూనిస్ట్ కుటుంబం నుండి వచ్చారు. తండ్రి విద్యార్థి కుంజు రామన్ నంబియార్ కమ్యూనిస్టు సానుభూతిపరుడు కాగా, సోదరుడు cpm సభ్యుడిగా ఉండేవారు. మాస్టారు ఎస్ఎఫ్ఐలో సభ్యుడిగా చాలా రోజులు ఉన్నారు. అయితే ఆయన కాలక్రమేణా రాష్ట్రీయ స్వయం సేవక సంఘం భావజాలానికి ఆకర్షితులై సంఘ కార్యకర్తగా మారారు. ఇలా తమ కమ్యూనిస్ట్ పందా వీడి మాస్టారు తమ భావజాలానికి బద్ద వ్యతిరేకమైన RSS కి దగ్గరవడం కమ్యూనిస్ట్ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోయారు. మాస్టర్కి ముప్పై సంవత్సరాల వయసులో ఆయన సోదరి వివాహం ఫిబ్రవరి ఆరు పంతొమ్మిది వందల తొంభై నాలుగున జరగవలసి ఉంది. మాస్టర్ బంధువులను ఆహ్వానించడానికి పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరి ఇరవై ఐదున రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల సమయంలో తన సొంత ఊరు పెరించరలో ఆయన బస్ దిగి తన ఇంటి వైపు వెళ్తూ ఉండగా ఆ బిజీ మార్కెట్ ప్లేస్లో కొంతమంది cpm కార్యకర్తలు ఆయనపై దాడి చేసి ఆయన రెండు కాళ్ళు నరికేశారు. విడిపోయిన ఆ భాగాలు మళ్ళీ అతికించుకోవడానికి వీలు లేని విధంగా ఆ భాగాలను ధ్వంసం చేసి పారిపోయారు. సామాన్య జనాలు ఈ ఘటన చూసిన కమ్యూనిస్టులు అంతా భయంతో మాస్టర్కి సహాయం చేయడానికి ఎవరూ ముందుకు రాలేదు. cpm కార్యకర్తలు ప్రజలను భయపెట్టడానికి రెండు బాంబులను కూడా విసిరి పేల్చారు. నెత్తురోడుతున్న మాస్టర్ స్పృహ కోల్పోగా ఒక ఇరవై నిమిషాలకు పోలీసులు వచ్చి ఆయన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లారు. దేవుడి దయ వల్ల ఆయన రెండు కాళ్ళు పోయిన ప్రాణాలతో బయటపడ్డారన్నమాట. ఆ కేసు ఈ సంవత్సరం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో కొలిక్కి వచ్చి కొందరు cpm కార్యకర్తలకు యావజ్జీవ కారాగార శిక్ష వేశారు. తెలిసిందేగా మన భారతదేశంలో చట్టాలు ఎంత తొందరగా పనిచేస్తాయో. ఇంత జరిగినా కూడా ఆయన గుండె ధైర్యం చూడండి.
రెండు కాళ్ళు కోల్పోయిన అధైర్యపడక కృత్రిమ కాళ్లతో ఒక ఆరు నెలల్లో మళ్ళీ నడక మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళీ దుర్గ విలాసిని హయ్యర్ సెకండరీ స్కూల్లో టీచర్గా జాయిన్ అయ్యారు. ఆయన వనితారాణి అనే ఒక సహ టీచర్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మాస్టర్కి ఒక్కరే కుమార్తె. ఆమె పేరు యమున భారతి. బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతుంది. మాస్టరుని ఆ ప్రాంతంలో మాష్ అంటే మాస్టారు అనే పిలుస్తారు. మాస్టారు కృత్రిమ కాళ్ళతోనే పలు సామాజిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటున్నారు. తరువాత కాలంలో bjpలో జాయిన్ అయ్యి పార్టీ అభ్యర్థన మేరకు రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఒకటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. నేషనల్ టీచర్స్ యూనియన్ కేరళ విభాగానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. తన ప్రత్యర్థులు తన రెండు కళ్ళు నరికేసిన తాను నమ్మిన సిద్ధాంతం కోసం మాస్టర్ ఈ రోజు వరకు కట్టుబడి ఉన్నారు. ఆ నిబద్ధతే మాస్టారుని జీవితంలో ఎదురైన అన్ని కష్టాలను ఎదుర్కొనే శక్తి ఇచ్చింది. ఈ రోజు ఆయన్ను రాజ్యసభ సభ్యుడిగా నిలబెట్టింది. ఇది కేరళలోని సదానంద మాస్టర్ యొక్క స్టోరీ. మీరు చెప్పండి, రెండు కాళ్ళు కోల్పోయిన తర్వాత తన సిద్ధాంతం కోసం నిలబడిన ఈ మాష్ను మనం గౌరవించాలా? ఈయనను రాజ్యసభ పంపడం సరైన నిర్ణయమా అని మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో మీ అభిప్రాయం తెలియజేయండి. ఇలాంటి విషయాల్ని మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే Mr Mask ఛానల్ని SUBSCRIBE చేసుకోండి. మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలపండి. జై హింద్, జై భారత్.